ఎదుట నిలిచింది చూడు. ఎపిసోడ్ 44. నీకు నేనంటే అస్సలు భయం పోయింది. స్టార్టింగ్లో ఉన్నట్టుంటే అప్పుడు తిక్క కుదురుతుంది అమ్మగారికి. ఆ మాటకి మొహం ముడుచుకొని వెళ్ళి సోఫాలో పడుకుంది. అశ్వి చేస్తున్న పనులకి నవ్వుకుంటూ ఉన్నాడు అద్వైత్. లేచి కూర్చొని సోఫా దగ్గరికి వెళ్ళాడు అద్వైత్. అద్వైత్ రావటం చూసి మొహం పక్కకి తిప్పుకుంది అశ్వి. ఏంటి ఓవర్ చేస్తున్నావు? అడిగాడు అద్వైత్ సీరియస్నెస్ నటిస్తూ. ఆ సీరియస్నెస్ చూసి కొంచెం భయపడినా అద్వైత్ తనని ఏమీ అనడు అన్న ధైర్యంతో హలో, ఓవర్ ఏం చేయట్లేదు అంది అశ్వి. అలా అంటావా అంటూ అశ్విని రెండు చేతుల్లోకి ఎత్తుకొని తనని తీసుకొని మంచం మీదకి చేరిపోయాడు. బావా ఏం చేస్తున్నావు? కంగారుగా అద్వైత్ భుజం చుట్టూ చేతులు వేసి అడిగింది. నాకొకటి కావాలి, సో అది నీ దగ్గరే తీసుకోవాలి నేను, అందుకే తీసుకుంటున్నా అంటూ తను వేసుకున్న నైట్ డ్రెస్ కాళ్ళ దగ్గర నుంచి పైకి తెస్తూ ఉన్నాడు. బావా ఏం చేస్తున్నావు? అస్సలు వద్దు బావా అంది అశ్వి అద్వైత్ వైపు చూడలేక సిగ్గుపడుతూ. నాకిప్పుడే కావాలి శ్రీమతి గారు, వద్దు అనకూడదు అన్నాడు అద్వైత్. బావా this is not fair అంది అశ్వి. ఇది ఫేర్ కాదు అని నువ్వెలా చెప్తున్నావు? అడిగాడు అద్వైత్. ఇదిగో నువ్వు ఇలాంటి పనులు చేస్తే నేను అవంతిక దగ్గరికి వెళ్ళిపోతా. అవంతిక దగ్గరికి వెళ్తావా బంగారం? ఈరోజు మన ఫస్ట్ నైట్ చేసుకుందాం, సో రేపటి నుంచి నువ్వు వద్దు అనుకున్నా ఇక్కడికి వస్తావు అన్నాడు అద్వైత్ అమాయకంగా. బావా మన ఫస్ట్ నైట్ అప్పుడే వద్దు. ఎందుకొద్దు? ఇంకొక 2 వీక్స్లో నీ బర్త్డే వస్తుంది, ఆ రోజు నీకు మర్చిపోలేని గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను బావా, నువ్వు ఇలా నన్ను అడిగితే నేనేం చెప్తాను అనుకుంటూ, ఎక్కువ కాదు జస్ట్ ఒక 15 డేస్ ఆకు ప్లీజ్ అంది అశ్వి. సరేలే పడుకో అంటూ అశ్విని గట్టిగా హత్తుకొని పడుకున్నాడు అద్వైత్. అద్వైత్ గుండె చప్పుడు వింటూ మెల్లగా నిద్రలోకి జారుకుంది అశ్వి కూడా. నెక్స్ట్ డే మార్నింగ్, అత్తయ్య మావయ్య కాఫీ తీసుకోండి అంటూ ప్రియా గారికి కృష్ణకాంత్ గారికి కాఫీ ఇచ్చింది అశ్వి. Thank you బంగారం అన్నారు ఇద్దరూ ఒకేసారి. నవ్వుతూ గార్డెన్లోకి వెళ్ళింది. అక్కడ నారాయణమూర్తి గారు పేపర్ చదువుతూ ఉండటంతో ఆయన చేతికి కూడా కాఫీ ఇచ్చింది. Thanks తల్లి, ఇంతకీ మీ ఆయనకిచ్చావా? లేదు, ఇప్పుడు పట్టుకెళ్తాను తాతయ్య అంటూ అక్కడి నుంచి లోపలికి వచ్చి చూసేసరికి జీవన్ అవంతిక కొట్టుకుంటూ కనిపించడంతో కొంచెం సేపు వాళ్ళని విచిత్రంగా చూసి తరువాత వాళ్ళిద్దరికీ కూడా కాఫీ ఇచ్చేసి అద్వైత్ని నిద్ర లేపడం కోసం వెళ్ళింది కాఫీ పట్టుకుని.
బావా బావా లే అంటూ అద్వైత్ని లేపుతూ ఉంది. బావా లేస్తావా లేవవా అంటూ అడగడంతో బద్ధకంగా లేచి కూర్చుని భార్య వైపు చూశాడు. సింపుల్గా బ్లాక్ అండ్ వైట్ సిల్క్ శారీలో అందంగా మెరిసిపోతుంది. గాలికి బయట చెంగు ఎగురుతూ అందంగా ఉండే ఆమె నెలవంక కనిపిస్తుంది అతనికి. ఏంటే పొద్దు పొద్దున్నే నన్ను ఆన్లోకి తీసుకొని వెళ్ళాలి అని చూస్తున్నావా? ఆమె నడుము వైపే చూస్తూ అడిగాడు అద్వైత్. నేనేం చేశాను? అయోమయంగా అడిగింది అశ్వి. టక్కున నడుము మీద గిచ్చేశాడు అద్వైత్. అబ్బా బావా అంటూ రుద్దుకుంటూ అద్వైత్ వైపు చిరుకోపంగా చూసింది. వెంటనే తన చెయ్యి పట్టుకొని మంచం మీదకి లాగి తన మీదకి చేరిపోయాడు. భయంగా తన పెద్ద పెద్ద కళ్ళని ఇంకా పెద్దగా చేసి చూస్తూ ఉంది. ఏంటే ఇంత బాగున్నావు, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను బాబోయ్, లోపల ఏదేదో అయిపోతుంది. ఒక్క అరగంట టైం ఇవ్వవే, పని మొత్తం కంప్లీట్ చేసుకుంటా. చంపేస్తాను, వదులు నన్ను. కింద అందరూ మన కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు, ఆఖరికి నీ చెల్లి తమ్ముడు కూడా. ఈ టైంలో అయ్యగారు ఇలాంటి పనులు చేస్తే నేను ఎలా కిందకి వెళ్ళాలి? అసలే నీ చెల్లి ఉంది అంటే పెద్ద ఖతర్నాక్, దానికి ఒళ్ళంతా కళ్ళే, ఇంకా నా పని అయిపోతుంది. ఏం కాదు, జస్ట్ కొంచెం మాత్రమే. బావా ప్లీజ్ బావా, నా బుజ్జి కదా, నైట్ నీకు చెప్పాను కదా, మళ్ళీ పొద్దున్న లేచిన దగ్గర నుంచి నీ అల్లరేంటి? ఏం చేయమంటావు, నా పెళ్ళాం ఇంత అందంగా ఉంటే నేను మాత్రం ఎంతకాలమని ఇలా బ్రహ్మచర్యం పాటించాలి? సరేలే పోనీ, అప్పటి వరకు టిఫిన్స్ తీసుకుంటా. టిఫిన్ ఏంటి? నాకు అర్థం కాలేదు. నీకు ఆకలేస్తుందా? సరే ఫాస్ట్గా రెడీ అయ్యి కిందకి రా, టిఫిన్ సర్వ్ చేస్తా అంటూ లేచే ప్రయత్నం చేసింది. హలో అమ్మడు, కాస్త తట్టుకో అంటూ ఆమె చెవి దగ్గరికి చేరి, ఇంతకీ టిఫిన్స్ అంటే ఏంటో తెలుసా? ఏంటి? కిస్, హగ్ ఇంకా అంటూ ఏదో చెప్తూ ఉన్నాడు. బాబోయ్ ఆపుతావా? నోరు విప్పితే అన్నీ ఇవే మాటలు, అస్సలు సిగ్గు లేకుండా పోతుంది బావా నీకు అంటూ అద్వైత్ నుంచి విడిపించుకొని అక్కడి నుంచి ఫాస్ట్గా బయటికి వచ్చేసింది. డోర్ దగ్గర నిలబడి, ఫాస్ట్గా కాఫీ తాగండి సార్, లేదంటే చల్లగా అయిపోతుంది అంది అశ్వి నవ్వుతూ. రాక్షసి అన్నాడు అద్వైత్ నవ్వుతూ. అన్నట్టు ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసి అక్కడి నుంచి కిందకి వచ్చేసింది. ఒసే దొరకకపోవు, దొరుకుతావే, అప్పుడు మాత్రం నిన్ను ఆ దేవుడు కూడా నా చేతిలో నుంచి కాపాడలేడు అన్నాడు అద్వైత్ అరుస్తూ. అబ్బా సర్లే బావా అంటూ అక్కడి నుంచి కిందకి వచ్చేసింది. కింద అప్పటికే అందరూ ఉండటంతో వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. అద్వైత్ లేచాడా అమ్మా? అడిగారు కృష్ణకాంత్ గారు. ఆ మావయ్య ఫ్రెష్ అవుతున్నాడు నవ్వుతూ చెప్పింది అశ్వి.
ఇంకేంటి మేడం, ఈరోజు ఆఫీస్కి వస్తారా లేదంటే లీవ్ తీసుకుంటున్నారా? అడిగింది అవంతిక. ఆఫీస్కి రావాలా అవంతిక? అమాయకంగా అవంతిక వైపు చూస్తూ అడిగింది అశ్వి. హలో మేడం, తమరికి నేను జీతం ఇస్తుంది ఆఫీస్కి రావడానికి, ఇలా ఆఫీస్ మానేయడానికి కాదు. మావయ్య చూడు అవంతిక అంటూ కృష్ణకాంత్ గారికి కంప్లైంట్ ఇస్తూ ఉంది అవంతిక మీద. ఇదిగో అవంతిక, వదినని ఏడిపించకూడదు, అర్థమవుతుందా? నువ్వు వదినని ఏడిపిస్తే వదిన నీకు ఇప్పుడే పెళ్లి చేసేస్తుంది. ఏమంటావు అశ్వి? అడిగారు కృష్ణకాంత్ గారు. వెంటనే జై అనేని పిలిపించి పెళ్లి చేసేస్తా అంది అశ్వి. అంతలేదు, ముందు అక్కడ సెటిల్ అవ్వాలి. ఇంకా కంపెనీ పెట్టి 1 మంత్ కూడా అవ్వలేదు. హలో మేడం, మా అన్నయ్య 1 మంత్ పెట్టినా చాలు సక్సెస్ తనని వెతుక్కుంటూ వచ్చేయడానికి. మీరు కావాలి అనుకుంటే చూసుకోండి, మాకేం ప్రాబ్లం లేదు అంది అశ్వి. అశ్వి వైపు చూస్తూ నీ పని తర్వాత చెప్తా, ఇక్కడ కాదు అంటూ సైగ చేయడంతో, మావయ్య, అత్తయ్య, నేను ఈరోజు మీ దగ్గరే ఉంటా, నేను ఎక్కడికి వెళ్ళను. అవంతిక నన్ను భయపెడుతుంది. కావాలనే వాళ్ళ ముందు గారాలు పోయింది అశ్వి. నువ్వు రా బంగారం, నీకు టిఫిన్ పెడతాను అంటూ అశ్విని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు ప్రియా గారు. అప్పుడే అద్వైత్ కిందకి రావటంతో అద్వైత్ దగ్గరికి వెళ్ళిపోయింది అవంతిక. అన్నయ్య చూడరా, మీ ఆవిడ వచ్చాక ఇంట్లో నా డామినేషన్ మొత్తం తగ్గిపోయింది. మీ ఆవిడే మొత్తం డామినేషన్ చేసుకుంటుంది. నువ్వు మీ ఆవిడ్ని తీసుకొని మీ ఇంటికి వెళ్ళిపో అంది అవంతిక. హలో, బావ ఆల్రెడీ నాకు మాట ఇచ్చేశాడు, ఇక్కడే ఉంటాం ఇక మీదట నుంచి అని. అండ్ నువ్వు కూడా ఎక్కడికి వెళ్ళడానికి లేదు అవంతిక. నువ్వు వెళ్తాను అన్నా బావ నిన్ను అస్సలు పంపించడు కదా బావా అంది అశ్వి. అప్పుడే చట్నీ బౌల్ పట్టుకొని బయటికి వస్తూ, అంతేరా, ఆల్రెడీ మాట ఇచ్చేశాను కదా అన్నాడు అద్వైత్ నవ్వుతూ. నువ్వు మారిపోయావు అన్నయ్య, నువ్వు పూర్తిగా మారిపోయావు అంటూ అన్నయ్య మీద అలిగి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అశ్వి కోసం ప్లేట్లో పెట్టిన ఇడ్లీలు తల్లి చేతిలో నుంచి లాక్కొని చట్నీ వేసుకొని తినేసి, ఒసే కోతి రావు కదా నిజంగా, ఈరోజు నేనే వెళ్ళిపోతాను గుమ్మం దాకా వెళ్ళింది అవంతిక. అవంతిక 2 minutes తినేసి వచ్చేస్తా అంది అశ్వి అరుస్తూ. అదేంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళను, నీ దగ్గర మావయ్య దగ్గరే ఉంటాను అన్నావు కదా, మళ్ళీ ఎందుకు దాని వెనక వెళ్ళిపోతున్నావు అడిగారు ప్రియా గారు. అత్తయ్య నాకిప్పుడే గుర్తొచ్చింది, ఒక 2 డ్రెస్సెస్ ఉన్నాయి డిజైన్ చేయాల్సినవి. అవి అయిపోతే అప్పుడు ఇక ఏకంగా ఆఫీస్కి రిజైన్ చేసేస్తా చెప్పింది అశ్వి. నిజంగా రిజైన్ చేసేస్తావా? అబ్బా, నీకేమన్నా డిజైన్ కావాలి అంటే నేను ఇంట్లోనే డిజైన్ చేస్తాను, అందులో ఏముంది, ఆఫీస్కి మాత్రం రిజైన్ చేసేస్తా అంటూ ప్లేట్ సింక్లో పెట్టేసి చేయి కడుక్కొని ఫాస్ట్గా తన బ్యాగ్ తీసుకొని అందరికీ చెప్పేసి అవంతిక దగ్గరికి పరుగు తీసింది. అన్నయ్య, నిజంగా అశ్వి వదిన అరగంటలో ఎంత రచ్చ చేసిందో కదా, దానికి అన్ని దాని అమ్మ పోలికలే, వైదేహి కూడా ఎప్పుడూ ఇంతే అన్నారు ప్రియా గారు నవ్వుతూ వైదేహి గారిని తలుచుకుంటూ. ఆ మాటకి నవ్వుకుంటూ ఉన్నారు మిగతా అందరూ. ఒసేయ్, ఎందుకే రిజైన్ చేసేస్తా అంటున్నావు? నువ్వు నా దగ్గర 2 years bond రాసావు, అది కంప్లీట్ అవ్వకుండా నువ్వు నా దగ్గర జాబ్ మానేస్తే నాకెంత అమౌంట్ ఇవ్వాలో చెప్పనా? ఒక్కసారి క్యాలిక్యులేట్ చేసుకుంటా ఆగు. నీకు నెలకి 50,000. ఇప్పటికీ నువ్వు నా దగ్గర 11 months నుంచి వర్క్ చేస్తున్నావు, ఇంకో 1 month కూడా యాడ్ చేసుకుంటాలే ఈ మంత్, సో 12 months అవుతుంది. ఇంకా బాండ్ ప్రకారం ఇంకొక 1 year ఉంటుంది. 50,000 into 12 చేస్తే 6 lakhs. 6 lakhsని ఇంటూ 6 times చేస్తే 36 lakhs. So అమ్మాయి గారు నాకు 36 లక్షలు ఇచ్చి ఉద్యోగం మానేయండి, లేదంటే నా దగ్గర ఇంకొక 1 year ఉద్యోగం చేయి, నేనే నీకు 6 lakhs ఇస్తాను చెప్పింది అవంతిక. ఆ మాటకి నడుస్తున్నదల్లా ఆగి తిరిగి ఇంట్లోకి పరుగు తీసింది. ఇప్పుడు ఇది ఎందుకు ఇలా పరుగు తీస్తుంది అనుకుంటూ అశ్వి వెనకే వెళ్ళింది అవంతిక కూడా. బావా బావా అంటూ అద్వైత్ని పిలుస్తూ ఉంది అశ్వి. బావా, నాకు 36 లక్షలు కావాలి, నాకివ్వు భర్త వైపు చూస్తూ అడిగింది. 36 లక్షలా? కానీ ఎందుకు? అడిగాడు అద్వైత్ అర్థం కానట్టు. ఇంచుమించు మిగతా వాళ్ళు కూడా అలాగే చూస్తూ ఉండటంతో, ఇదిగో నీ చెల్లి ఉంది కదా, అదే అడిగింది. నేనంట దాని దగ్గర 2 years bond రాశానంట. బాండ్ కంప్లీట్ అవ్వకుండా నేను మానేస్తాను అంటే 36 లక్షలు కట్టి అప్పుడు ఉద్యోగం మానేసేయ్ అంటుంది. నువ్వు నాకు 30 లక్షలు ఇవ్వు, నేను ఇప్పుడే మానేస్తా మొహం ముడుచుకుంటూ చెప్పింది. ఆ మాటకి ప్రియా గారు జీవన్ ఇద్దరూ కోపంగా చూశారు అవంతిక వైపు. అరే మీరిద్దరూ నా వైపు ఎందుకు అలా చూస్తున్నారు? నేను నా కంపెనీ సీఈఓగా నా టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్పాను. అమ్మాయి గారు దానికి అంగీకరించే నా దగ్గర అప్పుడు సైన్ చేశారు. ఇప్పుడు మానేస్తా అంటే నేనెలా ఒప్పుకుంటా? ఒప్పుకోవా? ఎందుకు ఒప్పుకోవు? అది ఇంటి కోడలు, మీ అన్నయ్య భార్య తను. తన దగ్గర నువ్వు డబ్బులు డిమాండ్ చేస్తున్నావా? పర్లేదు, నా పెద్ద కొడుకు నీకు ఇవ్వాల్సిన 36 లక్షలు ఇచ్చేస్తాడు. ఏం అద్వైత్ నువ్వు చెప్పు అడిగారు ప్రియా గారు కొడుకు వైపు చూస్తూ. అయినా మమ్మీ అదేం చేస్తుంది చెప్పు, మనం ఇప్పుడు దానికి 36 లక్షలు కట్టాలి అంటావా? అంత సీన్ లేదులే అన్నాడు జీవన్.
జీవన్ వైపు కోపంగా చూస్తూ, నీ పని తర్వాత చెప్తాన్రా అంది సైగలతోనే. అశ్వి మాత్రం అద్వైత్ వైపే చూస్తూ ఉంది. సరే, నేను ఈవినింగ్ వచ్చినప్పుడు తీసుకొస్తానులే, సరేనా అన్నాడు అద్వైత్ అశ్వి వైపు ప్రియా గారి వైపు చూస్తూ. హలో మేడం, పదండి ఆఫీస్కి, మా అన్నయ్య ఈవినింగ్ తీసుకొస్తాను అన్నాడు. సో ఈవినింగ్ తమరు జాబ్ మానేయచ్చు, అప్పటి వరకు మీరు నా ఎంప్లాయీనే, రండి ఆఫీస్కి టైం అవుతుంది అంది అవంతిక. నువ్వెళ్ళు, నన్ను మా ఆయన డ్రాప్ చేస్తాడు. అయినా మీరు సీఈఓ గారు కదా, ఆఫ్టర్ ఆల్ ఎంప్లాయీని సీఈఓ గారితో కలిసి వస్తే అస్సలు బాగోదు, అందుకే మీరు వెళ్ళండి, నేను మా ఆయనతో కలిసి వస్తా. బావా పద మనం కూడా వెళ్దాం అంటూ అద్వైత్ చేయి పట్టుకుని ముందుకి నడిచింది. ఒసేయ్ అద్వైత్ ఇంకా టిఫిన్ తినలేదే. అమ్మా జీవన్ చేత బాక్స్ పంపించు, ఆఫీస్లో తింటా అంటూ భార్యని తీసుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు అద్వైత్. అవంతిక కూడా స్టార్ట్ అవుతూ మీ ఇద్దరికంటే నేనే ఫస్ట్ వెళ్తా అంటూ అక్కడి నుంచి తన కార్లో స్టార్ట్ అయ్యి వెళ్ళింది. బావా మనం అవంతికాని క్రాస్ చేసేయాలి, మనమే ఫస్ట్ వెళ్ళాలి అంటూ అద్వైత్ బుర్ర తింటూ ఉంది అశ్వి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.